అస్మద్గురుభ్యో నమః. మనము మొట్టమొదటగా శ్రీమద్ భగవద్గీతలో ఏం తెలుసుకున్నాము? మనమందరము మృత్యు సంసార సాగరంలో మునిగి తేలుతూ ఎలా తరించాలో తెలియక దిక్కుతోచని పరిస్థితుల్లో మనం కొట్టుమిట్లాడుతుంటే భగవంతుడు తన యొక్క ఆపన్న హస్తమును మనకు అందించాడు. ఆ ఆపన్న హస్తము అనేది ఏమిటంటే భక్తి మార్గము. కలియుగములో ఆ భక్తి మార్గము ద్వారా మనము భగవంతుని యొక్క ఉనికిని తెలుసుకునే ప్రయత్నం చేసే భాగం ప్రక్రియలో నవవిధ భక్తి మార్గం ద్వారా భగవంతుని మనము తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాము. అది సాధనా మార్గములు మాత్రమే. మరలా అతను ఒక జ్ఞానము పరిపక్వత చెందినప్పుడు ఆత్మ సంయమన యోగంలో అతడు సమస్త ప్రపంచాన్ని తన భగవంతుని చూసే ప్రయత్నము చేయడానికి మొదలు పెడతాడు. ఆ తరువాత అక్షర పరబ్రహ్మ యోగంలో అతను మరికొంత జ్ఞానాన్ని తెలుసుకుంటాడు. ఆ తరువాత అతను విశ్వరూప సందర్శన యోగంలో భగవంతుని యొక్క పరిపూర్ణ స్వస్వరూపాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసి ఆ తరువాత తన యొక్క మానసిక స్థితిని స్థిరంపరచుకొని చక్కగా మళ్ళా సర్వస్వము భగవంతుడే శ్రీమన్నారాయణుడే అనే దీంట్లో భగవంతుడు భక్తుడు ఒకే స్థితిలో ఉన్నామనడానికి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రముతో అతను శ్రీకృష్ణ ఉన్నంత ఆనందాన్ని ఎల్లప్పుడూ శ్రీకృష్ణుని లేదా భగవాన్ శ్రీమన్నారాయణుని పాదాలను ఆశ్రయించి తద్వారా అతను భగవంతునికి సమీపంలో ఎల్లప్పుడూ ఉంటాడని ఈ భగవద్గీత గ్రంథం ద్వారా మనము తెలుసుకున్న మంచి విశేష విషయము. హరి ఓం తత్సత్. నామ సంకీర్తనము ద్వారా భగవంతుని మనము ప్రార్థించవచ్చు అని. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. చతుర్భుజములు కలిగిన ఓ మహావిష్ణువు నీకు నమస్కరిస్తున్నాను. అదే శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం అని మనము పరిపరి విధాల భగవంతుని ప్రార్థించినట్లయితే మన మనసులో భగవానుడు ఆనందము అనే ఒక స్థితిని నెలకొల్పుతాడు. అదే శ్రీకృష్ణ భగవానుడి యొక్క హ్లాదిని శక్తి. మనము కూడా ఆయనలాగే నిరంతరము ఏ పని చేస్తూ ఉన్నప్పటికీ నిశ్చలంగా, నిరాకారంగా, ఆనంద తన్మయత్వంతో మనము మన పనులన్నీ నిత్య జీవితంలో పూర్తి చేసుకోగలము అనడానికి ఈ భగవద్గీతని మన పెద్దవాళ్ళు పారాయణం చేయండి అని చెబుతూ ఉంటారు. అందరు మహాత్ములందరూ కూడా ఏ గ్రంథం చదివినా ఈ భగవద్గీతనే ప్రమాణముగా తీసుకున్నారు. వేదాలలోని విషయాలను, భగవంతుని యొక్క సృష్టి రచనకు సంబంధించిన విషయాలను కూడా వారు ప్రామాణికంగా తీసుకొని మనకు తెలియజేయడము అయినది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.